ఈ దివ్యవాణిని వినే ప్రతి భక్తుని జీవితంలో నీ కృప ఎల్లప్పుడూ నీడలా ఉండాలని, వారి కష్టాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటున్నాను. స్నేహితులారా, ఇక ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణుని అమృతమయ ఉపదేశాలతో కూడిన ఈ అద్భుత యాత్రను ప్రారంభిద్దాం. కృష్ణుడు ఇలా అంటాడు, ఆనందంగా ఉండాలంటే నీ జీవిత నిర్ణయాలను నీ పరిస్థితులను బట్టి తీసుకో. లోకం చూసి నిర్ణయాలు తీసుకునేవాడు ఎప్పుడూ బాధలోనే ఉంటాడు. ఎవరేమైనా అన్నా నీ మనసును శాంతంగా ఉంచుకో. ఎందుకంటే సూర్యకిరణాలు ఎంత శక్తివంతంగా ఉన్నా సముద్రాన్ని ఆరబెట్టలేవు. ఒక పక్షి బాధతో ఇలా ఫిర్యాదు చేసింది, ఓ దేవా, నేను ఎంతో కష్టపడి గూడు కట్టుకున్నా నీవు తుఫాను పంపి నా ఇంటిని నాశనం చేశావు. అప్పుడు ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది, నీ గూటిలో పాము చేరింది నిన్ను తినడానికి. అందుకే నేను తుఫాను పంపాను, నీవు మేల్కొని ఎగిరిపోయి నీ ప్రాణం కాపాడుకునేలా. మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి, కాని ఆ దేవుడు మనల్ని ఎలాంటి ప్రమాదాల నుండి రక్షిస్తాడో మనకు తెలియదు. నీవు దేవుడు నిన్ను కష్టాల వైపు తీసుకెళ్తున్నాడని అనుకుంటే నమ్ము, ఆయన నిన్ను ఆ కష్టాల నుండి బయటకు కూడా తీసుకెళ్తాడు. మనసు బాధకు అంతం లేదు. ఇతరులను నిందించడం వల్ల ఏ లాభం లేదు. దీనికి సులభమైన మార్గం ఏమిటంటే నీ మనసును దేవునికి సమర్పించు. దేవునితో కలిసిన వెంటనే జీవితంలో సంతోషం, శాంతి, సంయమం, సహనం, ప్రేమ, కొత్త శక్తి, సరైన మార్గం, సంతృప్తి వంటివి ప్రారంభమవుతాయి. మన మనసు బాధ నుండి ఎలా విముక్తి పొందుతుందో మనకు తెలియదు. ఒకవేళ దేవుడు నిన్ను ఎక్కువ కాలం ఆగమని చేస్తున్నాడంటే సిద్ధంగా ఉండు. ఆయన నీవు అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇవ్వబోతున్నాడు. ప్రజలు చనిపోయిన వారిని మోస్తే పుణ్యమని భావిస్తారు. కాని బతికున్న వారికి సహాయం చేయడాన్ని కూడా పుణ్యంగా భావిస్తే జీవితం ఎంత సులభం అవుతుందో కదా. జీవితం గురించి ఎక్కువ ఆలోచించకు, ఎందుకంటే నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు కూడా నీ గురించి ఏదో ఒకటి ఆలోచించి ఉంటాడు కదా. నీ గతం బాధలతో నిండి ఉన్నా నీ రేపటి రోజు నీ చేతుల్లోనే ఉంది. మనసు అందమైనది, దానికి స్వంత జ్ఞానం లేదు. అది ఏమీ తెలియదు, సరైన మార్గం చూపదు. అందుకే అందమైన మనసు మాటలు విని ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మానేయి. ఎల్లప్పుడూ నీ బుద్ధిని ఉపయోగించు, మనసును కాదు. ఎందుకంటే అందమైన మనసు నిన్ను ముఖ్యమైన పనులు చేయకుండా ఆపుతుంది. నీవు బుద్ధితో ముఖ్యమైన పనులు చేయడం ప్రారంభిస్తే నీ మనసు క్రమంగా నీ స్నేహితుడిగా మారుతుంది. కాని ఇప్పుడు నీ మనసు నీ శత్రువులా పనిచేస్తూ నిన్ను రోజురోజుకు నాశనం చేస్తోంది. ముఖమీద నిజం చెప్పే, కోపంతో మాట్లాడేవాళ్లు నీ ముందు ఒకలా, వెనక ఒకలా ఉండే వాళ్లకంటే కోట్ల రెట్లు గొప్పవాళ్లు. ఎవరి బాధనైనా అర్థం చేసుకోవాలంటే మనిషిలోని మానవత్వముండాలి. కాకి కోయిల గొంతును అణచవచ్చు, కాని తన గొంతును మధురంగా చేయలేదు. అలాగే నిందించే వ్యక్తి సజ్జనుడిని దూషించవచ్చు, కాని స్వయంగా సజ్జనుడు కాలేడు. ఒంటరితనం నీకు ఉంటే దాన్ని వరంగా భావించు, ఎందుకంటే దేవుడు నీలో సంస్కరణలు చేసుకోవడానికి కొంత ఎక్కువ సమయమిచ్చాడు. ఒంటరిగా ఉండడం ఆనందించడం నేర్చుకో, ఎందుకంటే ఎవరూ శాశ్వతంగా నీతో ఉండరు. కాలానికి ఒక మంచి అలవాటు ఉంది, అది ఎలా ఉన్నా గడిచిపోతుంది.
విజయవంతమైన వ్యక్తి సంతోషంగా ఉండకపోవచ్చు, కాని సంతోషంగా ఉండే వ్యక్తి తప్పక విజయవంతం అవుతాడు. సుఖంలో ఉన్నప్పుడు దేవుని మరచిపోవద్దు, దుఃఖంలో ఉన్నప్పుడు దేవునిపై నమ్మకముంచు. ప్రజలు రంగులు మారుస్తారు, కాని మురళీధరుడు కాలాన్ని మారుస్తాడు. మనిషి జీవితం అతని కర్మలపైనే నడుస్తుంది. కర్మలు ఎలా ఉంటే జీవితం అలా ఉంటుంది. నీవు చేసినది తప్పక నీ ముందుకు వస్తుంది, ఎందుకంటే కర్మ ఎవరికీ సొంతం కాదు. జీవితం చాలా అందమైనది. కొన్నిసార్లు నవ్విస్తుంది, కొన్నిసార్లు ఏడిపిస్తుంది. కాని జీవిత గడ్డులో సంతోషంగా ఉండేవాడి ముందు జీవితం తలవంచుతుంది. కోల్పోయి పొందడంలో ఒక విశేషమైన ఆనందముంది. ఏడ్చి నవ్వడంలో ఒక ప్రత్యేకమైన సుఖముంది. ఓడిపోవడం జీవితంలో ఒక భాగం, కాని ఓడిపోయి గెలవడంలోని ఆనందం వేరే. మంచివాడు కావడానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. నీవు అంత మంచివాడిగా మారు, ప్రజలు నిన్ను అనుకరించేలా చేయి. జీవితం ఒక్కసారే వస్తుంది అనడం తప్పు, మరణం ఒక్కసారే వస్తుంది. జీవితం ప్రతిరోజు వస్తుంది. నీ నవ్వుకు నీవే యజమాని అయిన రోజు ఎవరు నిన్ను ఏడిపించలేరు. ఎవరైనా నీ దగ్గర ఏదైనా అడిగితే ఇచ్చేయి, ఎందుకంటే దేవుడు నిన్ను ఇచ్చేవారిలో ఉంచాడు, అడిగేవారిలో కాదు. మంచి కాలాన్ని చూడాలంటే చెడు కాలాన్ని కూడా భరించాలి. ఎవరి నుండి ఆశించకు, ఎందుకంటే సేవకు నిజమైన విలువ దేవుడు మాత్రమే ఇస్తాడు. నీవు పొందాలనుకునే దానిపై ఎల్లప్పుడూ నీ దృష్టి ఉంచు, నీవు కోల్పోయిన దానిపై కాదు. అన్నం, నీరు కంటే గొప్ప దానం లేదు, తల్లిదండ్రుల కంటే గొప్ప దేవత లేదు. జీవితంలో గొప్ప గురుమంత్రం ఏమిటంటే నీ రహస్యాలను ఎవరికీ చెప్పకు. అతిగా గౌరవం, సమయం ఇస్తే ప్రజలు నిన్ను తక్కువగా భావిస్తారు. నీ గురించి ఎవరైనా వెనక్కి మాట్లాడితే భయపడకు, ఎందుకంటే గొప్పవారి గురించే మాట్లాడతారు. విజయం ఎప్పుడు అడిగితే రాదు, అడిగితే భిక్ష మాత్రమే వస్తుంది. విజయం కోసం నీవు కష్టపడాలి. చిన్న చిన్న తప్పులను నివారించడానికి ప్రయత్నించు, ఎందుకంటే మనిషి పెద్ద కొండల వల్ల కాదు, చిన్న రాళ్ల వల్ల తడబడతాడు. నీ తప్పులను ఒప్పుకోకపోతే నీవు ఎప్పటికీ మంచి మనిషి కాలేవు. ఇవ్వడం ప్రారంభించు, గౌరవం, సంపద ఆటోమాటిగా వస్తాయి. అవమానానికి ప్రతీకారం పోరాటంతో కాదు, మరింత విజయవంతం కావడం ద్వారా తీర్చుకోవచ్చు. చెడు చేయాలనే ఆలోచన వస్తే రేపటికి వాయిదా వేయి, మంచి చేయాలనే ఆలోచన వస్తే ఈ రోజే చేయి. నీతో కలిసి మోసం చేసేవాడు కంటే పెద్ద శత్రువు లేడు. నీ ముందు నీ చెడును చెప్పేవాడు కంటే గొప్ప స్నేహితుడు లేడు. నిజం చెప్పేవాడు కఠినంగా ఉండవచ్చు, కాని వంచకుడు కాదు. నీ చెడు గతాన్ని విడిచిపెట్టు, అది నీ భవిష్యత్తును కలుషితం చేస్తుంది. జీవితాన్ని జీవించడానికి రెండు మార్గాలు: నీకు నచ్చిన దాన్ని సాధించు, లేదా నీకు దొరికిన దాన్ని ఇష్టపడటం నేర్చుకో.
వస్తువుల విలువ అవి దొరకకముందు, మనుషుల విలువ వారిని కోల్పోయిన తర్వాత తెలుస్తుంది. ఉచితంగా దొరికేది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే. ఈ లోకంలో ప్రతి బంధానికి ఏదో ఒక ధర చెల్లించాలి. అవమానానికి అంత గౌరవంతో సమాధానం ఇవ్వు, ఎదుటివాడు సిగ్గుపడేలా. నీ సమస్యలకు ఇతరులే కారణమని అనుకుంటే నీ సమస్యలను నీవు ఎన్నటికీ పరిష్కరించలేవు. ఎక్కువ విను, తక్కువ మాట్లాడు. అందుకే దేవుడు మనకు రెండు చెవులు, ఒక నోరు ఇచ్చాడు. తరచు క్షమించు, కాని విశ్వాసం ఒక్కసారే పెట్టు. జీవితంలో ఎవరికీ అంత ప్రాముఖ్యత ఇవ్వకు, వారు నీ చిరునవ్వును లాగేసేంత. విజయం వారిదే, వారు కాలం, పరిస్థితులపై ఏడవరు. ఏదీ శాశ్వతం కాదు. అతిగా ఒత్తిడి పెట్టుకోవద్దు, ఎందుకంటే పరిస్థితి ఎంత చెడ్డదైనా మారిపోతుంది. కాలంతో పాటు అన్నీ మారతాయి. ప్రజలు, మార్గాలు, భావనలు, మనం కూడా. నీవు ఈ రోజు చేసినది నీతోనే తిరిగి వస్తుంది. ఇది విధి నియమం. ఎవరి కొరకైనా అవసరం కాకు, వారి కొరతగా ఉండు. ఎందుకంటే అవసరాన్ని ఎవరైనా తీర్చగలరు, కొరతను ఎవరూ తీర్చలేరు. నీవు ఏదైనా ఇవ్వలేకపోతే దీవెనలు ఇవ్వు, ఎందుకంటే దీవెనల కోసం ధనవంతుడు కూడా చేతులు చాచుతాడు. నీవు ఎవరికైనా బాధ కలిగిస్తున్నావని అనిపిస్తే అక్కడ నుండి తప్పుకోవడమే మంచిది. మోసం, పాపం అంత చేయి, నీవు భరించగలిగినంత మాత్రమే. ఎందుకంటే ప్రకృతి ఎవరిని వదలదు, అందరి లెక్క భూమిపైనే తీరుతుంది. నీకు శత్రువులు లేరంటే నీవు సత్యం చెప్పాల్సిన చోట కూడా మౌనంగా ఉన్నావని అర్థం. ప్రేమ ఉచితమైన ఈ భూమిపై అత్యంత విలువైన సుఖం. జీవితంలో ఇప్పటివరకు ఒకటి తెలిసింది, కొన్ని లోతు బంధాలు బలహీనులతో ఉంటాయి. వారు బొమ్మల్లా విశ్వాసాన్ని బద్దలు చేస్తారు. వర్షం, ఎండ కలిస్తేనే ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది. అందమైన జీవితానికి సుఖం, దుఃఖం రెండూ అవసరం. మనిషి చింత, ఒత్తిడిలో ఉంటాడు ఎప్పుడంటే తన కోసం తక్కువ, ఇతరుల కోసం ఎక్కువ జీవించినప్పుడు. నిన్ను తడబడే క్షణాన్ని చెడ్డదని అనకు, దాన్ని గౌరవించు, ఎందుకంటే అది నీకు జీవన రీతిని నేర్పుతుంది. నీ విజయంలో నీవు ఇష్టపడేవారు, నీ పోరాటంలో నిన్ను ఇష్టపడేవారు ఉంటారు. నీవు ఎంతగా చెదిరితే అంతగా నీవు నీలమవుతావు. ఇది జీవిత సత్యం. కొన్ని తప్పు నిర్ణయాలు జీవితంలో సరైన అర్థాన్ని నేర్పుతాయి. బంధాలను నిలబెట్టడానికి ఒకే షరతు, ఇతరుల లోపాలను చూడకు, మంచిని చూడు. అవసరం లేకుండా ఇతరులను గౌరవించడం మంచి వ్యక్తిత్వం యొక్క గుర్తు. ఎల్లప్పుడూ దేవునిపై ఆశ ఉంచు, ఎందుకంటే ఈ లోకంలో దేవుడంత త్వరగా ఎవరూ సంతోషించరు. మనసు శాంతిగా ఉన్నవాడు, మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతిగా ఉండేవాడు, అతడే సత్యాన్ని పొందినవాడు, దుఃఖం నుండి విముక్తి పొందినవాడు. మాచిస్తీలి ఇతరులను కాల్చే ముందు తనను తాను కాల్చుకుంటుంది. అలాగే మన కోపం కూడా మాచిస్తీలిలా ఇతరులను నాశనం చేసే ముందు మనల్ని నాశనం చేస్తుంది.
జ్ఞానవంతమైన మాటలు రెండు రకాల వారు చెప్తారు: వయసు ఎక్కువ ఉన్నవారు లేదా చిన్న వయసులోనే చెడు కాలాన్ని చూసినవారు. ఈ లోకంలో ఉత్సాహం వంటి అగ్ని, మూర్ఖత్వం వంటి జాలం, ద్వేషం వంటి మృగం, లోభం వంటి పదును లేవు. గుణాలు ముప్పై ఆరు కావాల్సిన అవసరం లేదు, నాలుగు చాలు. మంచి ప్రవర్తన, స్వచ్ఛమైన ఉద్దేశం, నీతిగల హృదయం, ఇమాందారీతనం. నీవు నీ తప్ప ఈ లోకంలో ఎవరూ లేరని తెలిసిన రోజు, అప్పుడు నీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. అతిగా ఆశలను ఆపివేయి, మనసు శాంతి తిరిగి వస్తుంది. కొందరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వారి బాధను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని తెలుసు. నీ హృదయ విషయాన్ని ఎవరికైనా చెప్పినా వారు దాన్ని హాస్యం చేస్తారు. ఇతరుల హక్కు, సంతోషం లాగేవాడి సుఖం చాలా తక్కువ కాలముంటుంది. బంధాలను నిభాయించడానికి చాలా వినయం కావాలి. మోసంతో కేవలం మహాభారతమే రచించబడుతుంది. ఎల్లప్పుడూ సరైన పని చేయి, సులభమైనది కాదు. పేదరికం, దాని నుండి నేర్చుకున్న పాఠ్యాలు మనిషిని అంతరంగంలో మార్చేస్తాయి. నీవు మాట్లాడే విధానంలోనే వినడం కూడా ఇష్టపడు. దేవుని నీ సన్నిహిత స్నేహితుడిగా చేసుకో, ఎందుకంటే ఈ లోకం నిన్ను విడిచిపెట్టినా దేవుడు నీతో ఉంటాడు. నిన్ను మెరుగుపరిచే, నిన్ను బాధ్యతగా భావించే, నీ గురించి శ్రద్ధ తీసుకునే, నిన్ను సొంతంగా భావించే, నీకు సహాయం చేసే, నిన్ను అర్థం చేసుకునే వారితో స్నేహం నిలబెట్టు. మరణ సమయంలో నీ మాట ఎవరు వినరు. నీ కర్మగతియే నిన్ను ఎటువైపు లాగుతుందో నిర్ణయిస్తుంది. ఆరోగ్యం అతిగొప్ప బహుమతి, సంతృప్తి అతిగొప్ప సంపద, విశ్వాసం అతిగొప్ప బంధం. మోసం చేస్తే మోసం తిరిగి వస్తుంది. ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది. సత్యంతో జీవిస్తే ప్రతి క్షణం సుఖం లభిస్తుంది. ఉపవాసం ఎప్పుడూ అన్నానిదే ఎందుకు? లోభం, లాలస, ద్వేషం, కొంటెమాటలు, కోపం, చెడు ఆలోచనల ఉపవాసం కూడా ఉండాలి. మనసు సంకల్పం, శరీరం శక్తిని ఒక పనిలో పూర్తిగా పెడితే విజయం తథ్యం. భాగ్యం తలుపులు తట్టడం కంటే కర్మ తుఫాను సృష్టించు, తలుపులు ఆటోమాటిగా తెరుచుకుంటాయి. కోపంలో భ్రమ జనిస్తుంది. భ్రమ బుద్ధిని నాశనం చేస్తుంది. బుద్ధి నాశనం కాగానే మనిషి పతనమవుతాడు. నీరు మర్యాద విడిచిపెడితే వినాశనం, వాక్కు మర్యాద విడిచిపెడితే సర్వనాశనం. ఎవరినైనా మోసం చేయడం అప్పు లాంటిది. అది నీకు ఎప్పుడో ఒకరోజు తిరిగి వస్తుంది. కలియుగంలో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండు. వాతావరణం, మనుషులు ఎప్పుడు మారిపోతారో తెలియదు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీవు నా వైపు చూస్తే నేను కూడా నీ వైపు చూస్తాను. నీవు ఏ భావంతో నన్ను స్మరిస్తావో ఆ భావంతో నేను నీ దగ్గరకు వస్తాను. ప్రతీకారం గురించి ఆలోచించకు. నీతో చెడుగా ప్రవర్తించిన వారికి చివర్లో చెడు జరుగుతుంది. ఈ లోకంలో సమయం అత్యంత విలువైనది. దాన్ని వృధా చేయకు. లేకపోతే చివర్లో నీకు పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలదు. నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చకు. చంద్రుడు, సూర్యుడు ఒకరినొకరు పోల్చుకోరు, ఎందుకంటే ఇద్దరూ తమ సమయంలోనే ప్రకాశిస్తారు. ఏ పని చేయడానికైనా భయం కలిగితే ఆ భయం నీ పని నిజంగా ధైర్యంతో నిండినదని సంకేతం. ఎత్తైన కొండలు నిన్ను ఆపవు. నీ బూట్లో ఉన్న చిన్న రాయి నిన్ను ఆపుతుంది. ఆ రాయిని తొలగించు.
చచ్చిన చేపను మాత్రమే నీటి ప్రవాహం నడిపిస్తుంది. జీవమున్న చేప తన మార్గాన్ని తానే సృష్టించుకుంటుంది. నీ ధైర్యాన్ని నీ సమస్యలకు చెప్పు. నీ సమస్యలు ఎంత పెద్దవో కాదు, నీ ధైర్యం ఎంత గొప్పదో చెప్పు. నిజమైన విజయవంతుడు తన సత్.